తమిళనాడులో పేరు ప్రఖ్యాతులుగాంచిన సిద్ధపురుషులు అనేకులు గలరు. అందులో ప్రత్యేకం పద్దెనిమిది మంది. అందులో సత్యముని. సత్యముని సిద్ధర్ శ్రీలంకలో తమిళుల సాధారణ రైతుల కుటుంబంలో జన్మించి కైలాసం వెళ్ళి శివుడిని దర్శించుకున్న సిద్ధులు. వీరు తొంభై ఆరు సూత్రాలను రచించారు. అందు రసవాద విద్య అతి ప్రాముఖ్యం వహించినది. అగస్త్యుడు మరియు నందిదేవర్ లాగా వీరు ఈ శరీరం గురించి వివరిస్తూ విశ్వశాంతికై తమ రచనలు చేశారు. వీరి జీవితకాలం ఎనిమిది వందల ఎనభై సంవత్సరములు. వీరి సమాధి శ్రీరంగం నందు కలదు. వీరు కైలాసంలోని నందీశ్వరుడి వద్దను శ్రీ దక్షిణామూర్తి వద్దను శిక్షణ పొంది నలభై ఆరు దివ్య కావ్యాలను రచించారు. వీరి శిష్యులలో ప్రధానమైన వారు సుందర్నార్ మరియు పాంబాట్టి సిద్ధర్. వీరు మిగిలిన సిద్ధులకు భిన్నంగా చేసిన ప్రాథమిక పరిశోధన ఆంథ్రోపాలజీ అనగా మనుష్య శరీర విజ్ఞాన శాస్త్రం. వీరు శ్రీలంకలో జన్మించిన పిదప బాల్యం అంతా దేవాలయాలను సాధువులను దర్శించుకుంటూ ఉండేవారు. ఆ సన్యాసులు వీరిని ఆధ్యాత్మిక ప్రయాణం చేసి జగత్ సత్యాన్ని కనుగొనమని ఆదేశించినారు. వారు సలహా మేరకు సత్యముని మహా గొప్ప మహనీయుని మహనీయులైన సిద్ధ పెరుమాన్ భోగర్నాథర్ను దర్శించుకున్నారు. వారు ఈయనను సిద్ధునిగా తీర్చిదిద్దారు. వీరు మహాసిద్ధ పురుషులు అయిన అగస్త్యుడు, కరువూరర్, కొంకణ సిద్ధులను కలిసి అచట నుండి హిమాలయాలకు పయనమైపోయారు. హిమాలయాలలో ఆది పరమయోగి అయిన పరమశివుని దర్శించుకున్నారు. మన పూర్వుల నమ్మకము మేరకు ఒక ఉన్ని స్వెటర్ను వీరికి శివుడే స్వయంగా బహుమతిగా ఇచ్చారని నమ్ముతారు. వీరు తమ రచనలను సాంఖ్య వ్యవస్థను ఉపయోగించి గుప్తీకరించారు. జ్ఞానార్హతల కల వారు మాత్రమే దీని అర్థాన్ని విడదీయగలరు. సత్యముని సమాధి ఉన్న శ్రీరంగంలో వీరి గురించి ఒక కథ ఉన్నది. పూర్వం శ్రీరంగంను తిరువరం అని పిలిచేవారు. విష్ణుమూర్తి దర్శనం సాధ్యమని భావించి వీరు ఆలయానికి వచ్చారు. రంగనాథుడు లేదా విష్ణువు ఆలయం తలుపు మూసి ఉండడం చూశారు. తన తీవ్రమైన భక్తితో వీరు స్వామిని మూడుసార్లు రంగా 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 అని పిలిచారు. అంతే, గుడి తలుపు తెరుచుకొని గంటలు మోగింది. సత్యముని ఆలయంలోకి ప్రవేశించి కూర్చున్నారు. మరుసటి రోజు సత్యముని విగ్రహం ఆభరణాలతో కూర్చోండ కూర్చోవడం భక్తులు చూశారు. వారు కోపోద్రిక్తులయ్యారు. వారు అతన్ని దొంగగా ముద్రవేసి నిందించారు. వారు రాజు ముందు హాజరుపరిచారు. విచారణలో వీరు ఏమాత్రం తొనకక వెనకక ఆ రంగనాథుడే తనకు ఇచ్చిన కానుకలని రాజుతో చెప్పాడు. రాజు నమ్మలేదు. ఈయనను ఆలయానికి తీసుకెళ్లాడు. మరోసారి సత్యముని ఆ స్వామిని రంగా రంగా అని పిలిచారు. అప్పుడు కూడా మూసి ఉన్న తలుపులు అద్భుతంగా తెరుచుకున్నాయి. చూస్తూ రాజు చూస్తుండగానే సత్యముని విగ్రహంలో కలిసిపోయి అదృశ్యమైపోయారు. నా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.